కర్ణాటకలో ఏడు వేల డెంగీ కేసులు, ఇప్పటికే ఆరుగురు మృతి. బెంగళూరులోనే పంతొమ్మిది వందల ఎనిమిది మందికి పాజిటివ్ వెల్లడించిన అధికార వర్గాలు. అయితే గత కొద్ది రోజుల క్రితం మనం ఒక వార్త చూసినాం. ఆ నాలుగు వేరియంట్లలో ఈ డెంగ్యూ అనేది రాబోతా ఉన్నది. ఇందులో మూడు వేరియంట్లు ఒక్కటేసారి అటాక్ చేస్తే మనిషి ఆ చనిపోయే ప్రమాదం ఉందని కూడా వైద్యులు చెప్తా ఉన్నారు. అయితే ఆ నేపథ్యంలో ఆల్రెడీ కర్ణాటక కర్ణాటకలో ఎంట్రీ అయిందట. అంటే ఈ డెంగ్యూ ఎట్లుంటదంటే మనం ఏదో సాధారణ జ్వరమే అని చెప్పేసి మనకు తెలిసిన ఏవో రెండు మూడు మెడిసిన్ వేసుకుంటాం. ఆ తర్వాత తగ్గకపోతే అంటే నాలుగైదు రోజుల తర్వాత చూసిన తర్వాత మనం హాస్పిటల్కి వెళ్ళే పరిస్థితి ఉంటది.
కానీ ఇప్పుడు మాత్రం అప్రమత్తంగా ఉండాలి.
ఆ
ఎట్లా అంటే అసలు జ్వరం వచ్చినా ఏదొచ్చినా ఖచ్చితంగా అయితే మీరు డాక్టర్ని అయితే కన్సల్ట్ గారి కన్సల్ట్ అయితే ఈ బారి నుంచి అయితే తప్పించుకునే అవకాశం ఉంది. సో చూద్దాం, పూర్తి వార్త చూద్దాం.
ఒకసారి చూద్దాం. దేశవ్యాప్తంగా చాలా ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నాయి. ఈ క్రమంలో కొన్ని దక్షిణాది రాష్ట్రాల్లో సీజనల్ వ్యాధులు పెరిగిపోతున్నాయి. ఈ ఏడాది కర్ణాటక రాష్ట్రంలో ఇప్పటికే ఆందోళనకర స్థాయిలో ఏడు వేల డెంగీ కేసులు నమోదయ్యాయి. ఈ నెల ఆరవ తేదీన ఆరవ తేదీ నాటికి ఆ రాష్ట్రంలో ఏడు వేల ఆరు మందికి వైరల్ ఇన్ఫెక్షన్ సోకినట్టు నిర్ధారణ అయింది. వారిలో ఆరుగురు మరణించారు. ఒక బెంగళూరులోనే అత్యధికంగా పంతొమ్మిది వందల ఎనిమిది కేసులు నమోదయ్యాయని అధికార వర్గాలు పేర్కొన్నాయి. జిల్లాల వారీగా చూస్తే చిక్కమ చిక్కమగళూరులోని ఐదు వందల ఇరవై ఒకటి, మైసూరులో నాలుగు వందల తొంభై ఆరు, హవేరియాలో నాలుగు వందల ఎనభై ఒకటి పాజిటివ్ కేసులు నమోదయ్యాయి. చాలా దారుణంగా ఉన్నది. గతంలో కూడా డెంగ్యూ అనేది చాలా విపరీతంగా వ్యాపించింది. ఎందుకంటే దాన్ని ఒక్కసారి మనం నెగ్లెక్ట్ చేసినామంటే చనిపోయే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. సో దయచేసి మీరు ఎవరైతే ఇంటి పరిసరాలు శుభ్రంగా ఉంచుకోండి.
వర్షాలు,
అట్లనే ఏ చిన్న మీకు డౌట్ వచ్చినా, అంటే ఫీవర్ వచ్చిందని అనిపిస్తే వెంటనే డాక్టర్ని సంప్రదించండి. వాళ్ళ సూచనలు కానీ వాళ్ళు ఇచ్చిన మెడిసిన్ని వాడే ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఇది చిన్న పిల్లలు కానీ అట్లనే ఆ ఏజ్ పై పెద్దలకి ఇది ఎక్కువ అటాక్ చేస్తూ ఉంటాయి కాబట్టి సో డెంగ్యూ అనేది మళ్ళా ఇక పెరిగిపోతా ఉన్నది. మరి ఇది కర్ణాటకలో ఆల్రెడీ విజృంభిస్తా ఉన్నది. మరి telangana లో కూడా రాబోయే రోజుల్లో వచ్చే పరిస్థితి కూడా ఉన్నట్టు ఉన్నతాధికారులు చెప్తా ఉన్నారు. సో దయచేసి దీని దీని బారిన పడకుండా మీరు తగు జాగ్రత్తలు తీసుకోవాలా. దానికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు చేసుకోండి. ఎందుకంటే ఈ దోమల టెంట్లు కానీ, ఇంకా అట్లనే పరిశుభ్రాలు నీట్గా ఉంచుకోవడం, ఇంకా కొన్ని కొన్ని ఏవైతే
దోమల తెర, నీళ్ళు ఏడన్నా నిల్వ ఉన్నాయనుకో అవన్నీ వరవేయాలి. ఆ టైర్లల్లా ఆ టైర్ పాడిపోయినాయి, బాటల్స్ అవి ఇవి ఉంటాయి కదా, సో అవన్నీ నీట్గా ఉంచుకోవాలి అప్పుడు.
డ్రైనేజ్ డ్రైనేజ్ సమస్యలు కానీ చూసుకోండి. రాబోయే రోజుల్లో మీరు హాస్పిటల్ బారిన పడితే డబ్బులు ఖరాబ్ అయితే, ఒకవేళ ఈ జ్వరం అనేది విషమించితే ప్రాణం కూడా పోయే అవకాశం ఉంటుంది. సో వాటి బారిన పడకుండా ఇప్పటికే మీరు ఇప్పటి నుంచే తగిన జాగ్రత్తలు తీసుకోండి.
సో ఇప్పుడు.